నమస్తే, welcome to Agmarks. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూరగాయలు, పండ్లు, పూల తోటల సాగు చేయని వారికి, సాగు చేసే రైతులకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడాను ముఖ్యమైన పథకాలను అందిస్తున్నాయి. ఈ పథకాల ద్వారా రాయితీలు పొందుతున్నారు. మరి ఇవి పొందేందుకు ఎవరు అర్హులు, ఎలా దరఖాస్తు చేసుకోవాలి వంటి పూర్తి వివరాలను మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఉద్యాన పంటలను పండించే రైతులు ఆధునిక పద్ధతుల ద్వారా అధిక దిగుబడి సాధించేందుకు కేంద్రం మరియు రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి రైతులకు రాయితీలతో కూడిన పలు పథకాలు అందిస్తున్నాయి. వాటిలో ముఖ్యంగా మనం చూసినట్లయితే కొన్ని పథకాల పేర్లు ఇప్పుడు మనం చూద్దాం. వీటిలో Mission for Integrated Development of Horticulture M I D H. So ఈ పథకం ద్వారా కూడాను మనం రాయితీలు పొందవచ్చు. Mission for Integrated Development of Horticulture. ఇక రెండవది చూస్తే National Mission Oil Edible Oils Oil Palm N M E O P. ఈ పథకం ద్వారా కూడా రైతులు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి రాయితీలు పొందుతున్నారు అన్నమాట. ఇక్కడ ముఖ్యంగా మరొకటి రాష్ట్రీయ కృషి వికాస్ యోజన ఆర్కేవివై మనం చూసినట్లయితే రాష్ట్రీయ కృషి వికాస్ యోజన పథకం కింద కూడాను రైతులు రాయితీలు పొందుతున్నారు అన్నమాట. ఇది మూడవది, రైట్. ఇక జాతీయ ఉద్యాన మండలి అంటే నేషనల్ హార్టికల్చర్ బోర్డు భారీగా సబ్సిడీలను అందిస్తుంది. సొంత భూమి కలిగి ఉండి సాంకేతిక పద్ధతులతో ఉద్యాన పంటల సాగు చేయాలనుకున్న రైతులు ఎవరైతున్నారో వీళ్ళంతా కూడా ఈ పథకాలను ఉపయోగించుకోవచ్చు. అంటే రక్షిత సాగు అనగా నెట్ హౌస్, గ్రీన్ హౌస్. మనం ఇంతకుముందు ఏదన్నా ఉద్యానవన పంటలు పండించేటప్పుడు నెట్స్లో పండించే ఏవైతే కొన్ని కొన్ని వ్యవసాయానికి సంబంధించిన ఏవైతే పంటలు ఉన్నాయో అవి నెట్ హౌస్, గ్రీన్ హౌస్ కింద దాదాపుగా రెండు వంద రెండు వేల ఐదు వందల చదరపు మీటర్లు లేదా అంతకన్నా ఎక్కువ, అంటే ఎంత, రెండు వేల ఐదు వందల చదరపు మీటర్లు లేదా దీనికన్నా ఎక్కువ కూడా అయి ఉండొచ్చు. ఎక్కువ ఈ ప్లేస్లో ఎవరైతే సాగు చేస్తున్నారో వాళ్ళందరికీ కూడాను. ఇక్కడ ముఖ్యంగా మరీ ముఖ్యంగా టమాటా, క్యాప్సికం, ఇంకా టమాటా క్యాప్సికంతో పాటు కీర దోసకాయ వంటి కూరగాయలు, కీర దోసకాయ లాంటివి ఏవైతే పండిస్తున్నారో ఈ కూరగాయలు పండిస్తున్నారో, లేదంటే వీటితో పాటు గులాబీ కానీ, ఆర్కిడ్ కానీ, అంధూరియం కానీ, వీటితో పాటు ఇంకేం చెప్తున్నారు, గులాబీ, ఆర్కిడ్, అంధూరియం. సో ఈ పండి నెట్స్లో పండించే ఏవైతే ఉన్నాయో వీటన్నిటికి సంబంధించి దాదాపుగా నేషనల్ నేషనల్ హార్టికల్చర్ బోర్డు ఎంత ఇస్తుందన్నమాట ఇక్కడ వీళ్ళకి ఇచ్చే బడ్జెట్ అంటే ఏమేమి పంటలు, రెండు వేల ఐదు వందల చదరపు మీటర్ల కన్నా ఎక్కువ ప్లేస్లో ఎక్కువ విస్తీర్ణంలో పండించే పంటలు టమాటా, క్యాప్సికమ్, కీరా, గులాబీ, ఆర్కిడ్, అంధూరియం. వీటన్నిటికి సంబంధించి నేషనల్ హార్టికల్చర్ బోర్డుకి సంబ బోర్డు ఒకటి పాయింట్ ఒకటి రెండు కోట్ల కోట్లు మంజూరు చేస్తుంది. ఇక్కడ ముఖ్యంగా చూస్తున్నట్లయితే ఒకటి పాయింట్ ఒకటి రెండు కోట్ల వరకు మంజూరు చేస్తుంది. ఇందులో యాభై శాతం దాదాపు అంటే సగానికి సగం ఫిఫ్టీ పర్సెంట్ సబ్సిడీ ఇస్తుంది ప్రభుత్వం. వీటిలో యాభై శాతం సబ్సిడీగా అందనుంది. ఈ నిధులతో net house, green house, antibird nets, tunnel, hail nets వంటి సౌకర్యాలను కూడా ఏర్పాటు చేసుకోవచ్చు. బహిరంగ క్షేత్రంలో ఐదు ఎకరాల విస్తీర్ణంలో నిమ్మ, నారింజ, మామిడి, సీతాఫలం, రేగు, అరటి, దానిమ్మ వంటి, అంటే ఇక్కడ నిమ్మ, దానిమ్మ, రేగి, ఇంకా నారింజ, మామిడి, అంటే వీటన్నిటికి సంబంధించి నిమ్మ, నారింజ, మామిడి, సీతాఫలం, రేగు, అరటి, దానిమ్మ వీటికి కూడా సబ్సిడీలు ఇస్తున్నారు. ఏమేమి ఇవన్నీ కూడా ఐదు ఎకరాల విస్తీర్ణంలో పండించే పంటలు నిమ్మ కానీ, దానిమ్మ కానీ, ఇక రేగి కానీ, నారింజ, మామిడి, సీతాఫలం, అరటి వీటన్నిటికి సంబంధించి ఇవి అన్నీ సాగు చేసుకోవడానికి డెబ్బై ఐదు లక్షల వరకు అంటే ఎంత ఇస్తున్నారు వీటన్నిటికి సంబంధించి? సెవెంటీ ఫైవ్ ల్యాక్స్. ఈ ఇక్కడ డెబ్బై ఐదు లక్షల వరకు కూడా మంజూరు చేస్తారు. ఇందులో ఫార్టీ పర్సెంట్ అంటే దాదాపుగా ముప్పై లక్షలు, ఇందులో ఫార్టీ పర్సెంట్ రాయితీ ఇస్తున్నారు గవర్నమెంటే. అంటే దాదాపుగా వీటిలో ఈ డెబ్బై ఐదు లక్షల్లో చూస్తే థర్టీ ల్యాక్స్ సబ్సిడీ ఇస్తున్నారు. థర్టీ ల్యాక్స్ వరకు ప్రభుత్వం సబ్సిడీ ఇస్తుంది. ఎవ ఎవరికి ఇస్తుంది అంటే ఈ పంటలన్నీ పండించే వాళ్ళకి, ఐదు ఎకరాల విస్తీర్ణం కన్నా ఐదు ఎకరాల విస్తీర్ణంలో పండించే రైతులందరికీ కూడా సబ్సిడీగా అందుతుంది. ఇక నేల చదును, సూక్ష్మ సేద్యం, యాంత్రీకరణ, నీటి పారుదల వ్యవస్థ, అలాగే ప్రాసెసింగ్ యూనిట్లు స్థాపనకు వీటన్నిటికీ కూడా ఈ నిధులన్నీ కూడా వినియోగించుకోవచ్చు. ఇక్కడ కోల్డ్ స్టోరేజ్, ప్యాక్ హౌజ్ల విషయానికి వస్తే అంటే ఇక్కడ మనం ఎవరైతే కోల్డ్ స్టోరేజ్ కట్ట కట్టాలి అనుకుంటున్నారో కోల్డ్ స్టోరేజ్కి సంబంధించి ఈ బిజినెస్ ఇవి ఏర్పాటు చేయాలనుకుంటున్నారో వాళ్ళకు కూడా కొన్ని కొన్ని ప్రభుత్వం నుంచి రాయితీలు వస్తున్నాయి. ఇక్కడ కూరగాయలు, పండ్లు, పూలు, సుగంధ ద్రవ్యాల కోసం ప్యాక్ హౌస్, రైపెనింగ్ ఛాంబర్ వంటి శుద్ధి యూనిట్లు, శీతలీకరణ నిర్మాణాలకు సంబంధించి ప్రభుత్వం ఎంత ఇస్తుందంటే ఒకటి పాయింట్ నాలుగు ఐదు కోట్లు, అంటే చాలా ఎక్కువ మొత్తంలో ఇస్తుంది ప్రభుత్వం. ఇక్కడ ఒకటి పాయింట్ నాలుగు ఐదు కోట్లు అనమాట. సో ఇది ఒకటి పాయింట్ నాలుగు ఐదు కోట్ల వరకు మంజూరు చేస్తున్నారు. ఇందులో ముప్పై శాతం అంటే దాదాపుగా యాభై లక్షల డెబ్బై ఐదు వేలు వీటికి సంబంధించి థర్టీ పర్సెంట్ రాయితీ ఇస్తుంది. అంటే ఇందులో థర్టీ పర్సెంట్ రాయితీ అంటే దాదాపుగా యాభై పాయింట్ ఏడు ఐదు లక్షలు అనమాట.
దాదాపుగా యాభై లక్షల డెబ్బై ఐదు వేలు వరకు రాయితీ ఇస్తుంది ఇక్కడ, సబ్సిడీగా ఇస్తుంది. అలాగే ఐదు వేల నుంచి పదివేల టన్నుల సామర్థ్యం గల, ఎంత? ఐదు వేల నుంచి పదివేల టన్నులు, ఐదు వేల నుంచి పదివేల టన్నుల సామర్థ్యం గల కోల్డ్ స్టోరేజ్ నిర్మాణానికి ముప్పై ఐదు శాతం సబ్సిడీ అందుతుంది. థర్టీ ఫైవ్ పర్సెంట్ కోల్డ్ స్టోరేజ్కి అయితే, ఇవేం ప్యాకేజ్ ప్యాకెడ్ హౌస్కి ఇది థర్టీ ఫైవ్ పర్సెంట్ అందుతుంది కోల్డ్ స్టోరేజ్కి అయితే. కోల్డ్ స్టోరేజెస్కి సంబంధించి థర్టీ ఫైవ్ పర్సెంట్ ఇస్తుంది. రైట్. ఇక్కడ రాష్ట్రీయ కృషి వికాస్ యోజన ఆర్కేవీవై ఇందాక మనం చూసినట్లయితే ఆర్కేవీవై ఈ పథకంకి సంబంధించి ఈ పథకం కింద ఇరవై గుంటల విస్తీర్ణంలో పందిరి నిర్మాణానికి యాభై వేల సబ్సిడీ అందుతుంది ఈ పథకం కింద. అంటే ఏదైతే పందిరి ఇవన్నీ చేస్తాం, ఆ పందిరితో వేస్తామో దానికి సంబంధించి యాభై వేల సబ్సిడీ అందుతుంది అనమాట. దీనికి సంబంధించి గరిష్టంగా రెండు పాయింట్ రెండు సున్నా ఎకరాల వరకు ఈ రాయితీ పొందవచ్చు. ఎంతవరకు? రెండు పాయింట్ రెండు సున్నా ఎకరాలు ఇంతవరకు పొందవచ్చు అని చెప్పేసి ఈ పథకం చెప్తుంది. ఇక సన్నకారు రైతులు శాశ్వత పందిరి విధానంలో తీగజాతి కూరగాయలు సాగు చేసి నిరంతర ఆదాయం పొందవచ్చు. National mission on edible oils oil పామ్కి సంబంధించి పథకం కింద ఆయిల్ పామ్ సాగును ప్రోత్సహిస్తున్నారు. ఒక్క హెక్టార్కి సంబంధించి నూట నలభై మూడు మొక్కలు, ఒక హెక్టార్కి హెక్టార్కి సంబంధించి నూట నలభై మూడు మొక్కలు అవసరం అవుతాయి. అంటే ఒక్కొక్క మొక్క ఎంత ఖర్చు అవుతుంది ఇక్కడ? నూట తొంభై మూడు రూపాయలు అనమాట. నూట తొంభై మూడు రూపాయలు ఒక ఒక మొక్క ఒక మొక్క ఖరీదు ఉంటుంది. పూర్తిగా దీనికి సంబంధించి ఉచితంగా ఇవ్వనున్నారు. ఇక అంతర పంటల సాగు కోసం ఏడాదికి ఒక హెక్టార్కి సంబంధించి ఒక వన్ ఇయర్లో ఒక హెక్టార్కి సంబంధించి ఐదు వేల రెండు వందల యాభై రూపాయలు, అలాగే నాలుగేళ్లకు సంబంధించి ఇరవై ఒక్క వేలు సబ్సిడీ ఇస్తారు. ఒక సంవత్సరానికి ఎంత ఇస్తారు హెక్టార్కి? ఐదు వేల రెండు వందల యాభై రూపాయలు. అంటే ఇక్కడ మనం పూర్తిగా నాలుగేళ్లకు చూసుకుంటే ఇరవై ఒక్క వేల రూపాయలు ఒక హెక్టార్కి ఇస్తున్నారు అనమాట నాలుగేళ్లలో. సో ఇది ఈ పథకం కింద సబ్సిడీ ఇస్తున్నారు. ఇక ఎరువులు, పురుగు మందులకు కూడా ఇదే మొత్తంలో రాయితీ లభిస్తుంది. ఇక ఇలాగే బిందు సేద్యం పథకం కింద డ్రిప్ స్ప్రింక్లర్లకు ఎస్సీ ఎస్టీ రైతులకు వంద శాతం ఇస్తున్నారు. ఎస్సీ ఎస్టీలకు హండ్రెడ్ పర్సెంట్, ఇది ఎస్సీ ఎస్టీలకు సంబంధించి హండ్రెడ్ పర్సెంట్ ఇస్తున్నారు. ఇందులో బీసీలకు తొంభై శాతం ఇస్తున్నారు అనమాట రాయితీ. ఇది బీసీలకు సంబంధించి. ఇక ఓసీలు ఎవరైతే ఉన్నారో ఆ ఓసీలకు సంబంధించి ఓసీలకి ఎయిటీ పర్సెంట్ రాయితీ ఇస్తున్నారు.
ఇక హార్టికల్చర్ పంటలకు సంబంధించి కోతులు, అడవి పందుల నుంచి కాపాడుకునేందుకు ఇక సోలార్ ఫెన్సింగ్ ఏర్పాటుకు సంబంధించి సబ్సిడీతో కూడిన రుణాలు అందిస్తున్నారు. వ్యవసాయ యాంత్రీకరణ కింద వివిధ పరికరాలను కూడా అందజేస్తున్నారు. రాష్ట్రంలో ఉద్యాన పంటల సాగు ఏవైతున్నాయో, అనువైన ప్రాంతాలు ఏవైతున్నాయో వాటన్నిటికీ కూడా క్లస్టర్లుగా గుర్తించి అక్కడ సాగు చేసేందుకు కేంద్రం నుంచి నూట నలభై ఐదు కోట్లు అంటే రాష్ట్ర నిధులతో కలిపి రైతులకు సహాయం అందిస్తున్నారు. ఎంత అక్షరాల నూట నలభై ఐదు కోట్లు ఇవన్నీ రైతులకు సహాయం అందిస్తున్నారు అనమాట. అంటే రాష్ట్ర నిధులతో కలిపి రైతులకు సహాయం అందిస్తున్నారు. ఇది ప్రతి జిల్లాకు సగటున నాలుగు పాయింట్ ఐదు సున్నా కోట్లు ఒక డిస్టిక్ వచ్చేపాటికి, ప్రతి జిల్లాకు వచ్చేపాటికి ఒక జిల్లాకు వచ్చేపాటికి నాలుగున్నర కోట్ల రూపాయల వరకు వస్తుంది. ఇది ఒక్కొక్క జిల్లాకి. ఇక మామిడి, జామ, డ్రాగన్ ఫ్రూట్, బొప్పాయి, దానిమ్మ వంటి తోటల సాగుకు సంబంధించి ప్రోత్సహిస్తున్నారు. రైతులకు నాణ్యమైన మొక్కలు, ఎరువులు, నీటి సౌకర్యాలు వంటి అవసరమైన వనరులను వనరులను రాయితీలతో అందిస్తున్నారు. ఈ విధంగా రైతులు తక్కువ ఖర్చుతో మంచి దిగుబడిని పొందే అవకాశం కూడా ఉంటుంది. ఇక మరి ఈ రాయితీలను పొందడానికి దరఖాస్తు చేసుకోవడం ఎలా అనేది ప్రతి ఒక్కరికి డౌట్ వస్తుంది. సో దాన్ని ఎలా దరఖాస్తు చేసుకోవాలనేది ఒకసారి మీకు చెప్తాను. రైతులకు సంబంధించి రైతు అంతా కూడాను ఈ ఎన్హెచ్బి ఏదైతుందో నేషనల్ హార్టికల్చర్ బోర్డుకు సంబంధించి పథకాల కోసం దరఖాస్తు చేయాలంటే ముందుగా ఒక సమగ్ర ప్రాజెక్టు నివేదిక అంటే డిపిఆర్ని తయారు చేసుకోవాలి. అంటే డిపిఆర్ అంటే ఏంటి అనే డౌట్ రావచ్చు. ఒక ప్రాజెక్ట్ ఇప్పుడు జామ తోట ఉంది, దానికి సంబంధించి అంటే విత్తన సాగు చేయడం సాగు చేయాలి అనుకున్నాను అనుకో జామ తోట, దాన్ని మొక్కలు తీసుకురావడం, లేదంటే ఆ యొక్క సాయిల్ ఏదైతుందో దాన్ని చదును చేసుకోవడం, మళ్ళీ మొక్కలు నాటడం, వాటరు, వీటితో పాటు దానికి ఎరువులు వేయడం, కాపు కాసిన తర్వాత కోత కోయడం, ఇవన్నీ అంటే డిపిఆర్ అంటే ఒక ప్రాజెక్టు ఎక్కడైతే స్టార్ట్ పంట స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడాను వీటన్నిటికి సంబంధించిన డిపిఆర్ తయారు చేసుకోవాలి. ఆ ప్రాజెక్టు విలువ ఎంత, ఎంత కాస్ట్ అవుతుంది అనేది ఒక అంచనాకు రావాలి మనం. ఆ తర్వాత ప్రాజెక్ట్ కోసం అవసరమైన రుణాన్ని పొందేందుకు బ్యాంకులను సంప్రదించాలి. రుణ మంజూరుకు సంబంధించి సంసిద్ధం లెటర్ అంటే కన్సెంట్ లెటర్ అనేది తీసుకోవాలి. అలా రుణం సిద్ధమైన అంటే మీకు రుణం కన్సెంట్ లెటర్ అంటే ఏంటి అని రావచ్చు. రుణం సిద్ధమైన తర్వాత ఇది మీకు ఓకే, దీనికి కన్ఫర్మ్ సిద్ధమైంది ఈ రుణం అనేసి ఒక కన్సెంట్ లెటర్ ఇస్తారు. అలా రుణం సిద్ధమైన తర్వాత రైతులు తమ ఆధార్ కార్డు, పాన్ కార్డు, పట్టాదారు పాస్ పుస్తకం, ఇక్కడ చాలా క్లియర్గా చూడాలి. ఆధార్ కార్డ్, తర్వాత పాన్ కార్డ్, పట్టాదారు పాస్ పుస్తకం, పట్టాదారు పాస్ పుస్తకం, వీటితో పాటు ఈ మూడింటితో పాటు ఇక ఈసీ లాంటి పత్రాలతో కలిసి W W dot N H B dot G O V dot in ఈ వెబ్సైట్ ఏదైతే ఉందో ఈ వెబ్సైట్లో దాని ద్వారా ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాలి. ఇక మరిన్ని వివరాల కోసం హైదరాబాద్ అబిడ్స్ చిరాగ్ అలీ లైన్లో ఉన్న ఎన్హెచ్బి ప్రాంతీయ కార్యాలయాన్ని సంప్రదించవచ్చు. రైతులకు ఈ పథకాలపై అవగాహన కల్పించేందుకు ఉద్యాన శాఖ గ్రామ స్థాయిలో కూడా సదస్సులు నిర్వహిస్తుంది. ఇక రైతులు ఈ అవకాశాన్ని పూర్తిగా వినియోగించుకొని ఆర్థికంగా అభివృద్ధి చెందాలని అధికారులు సూచిస్తున్నారు. సో ముఖ్యంగా ఇక్కడ మనం చాలా క్లియర్గా ఆధార్ అప్లై చేసుకోవడానికి ఆధార్ కార్డు కావాలి, పాన్ కార్డు కావాలి, దీంతోపాటు పట్టాదారు పాస్ పుస్తకం కూడా కావాలి, వీటితో పాటు ఈసీ ఈసీ కూడా కావాలి. సో దీనికి సంబంధించి ఏ వెబ్సైట్లో అప్లోడ్ చే మనం ఆన్లైన్లో అప్లై చేసుకోవాలంటే W W W dot N H B dot G O V dot in అనే వెబ్సైట్ ఉంటుంది. ఆ వెబ్సైట్లో ఈ యొక్క డిపిఆర్కి సంబంధించి కానీ ఈ పథకానికి సంబంధించి కానీ మనం అప్లై చేసుకోవచ్చు. దీని ద్వారా రాష్ట్ర అలాగే కేంద్ర ప్రభుత్వాలు రెండు కూడాను మీరు ఏవైతే పంటలు సాగు చేస్తున్నారో ఆ పంటలకు సంబంధించి వాళ్ళు సబ్సిడీ ఇవ్వడానికో, మీకు పూర్తిగా ఆ పంట రుణం ఇవ్వడానికో, ఆ రుణంలో సగం మళ్ళీ సబ్సిడీ ఇవ్వడానికో పూర్తిగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సహకరిస్తాయన్నమాట. రైట్, ఈ పంటలను కానీ ప్రభుత్వం నుంచి వచ్చే రుణాలను కానీ అన్నింటినీ కూడాను రైతులు ఉపయోగించుకోవాలని Agmarks కోరుకుంటుంది.